వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉద్యోగాల కోసం వేల రూపాయలు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. రెండు లక్షలిస్తే గుడిలో కొలువు అంటూ బుధవారం ఓ పత్రికలో ప్రచురితమైన కథనంపై దేవస్థాన అధికారులు స్పందించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేరిట డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఒక ఆడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో దేవస్థాన అధికారులు దాన్ని పరిశీలించారు. ఆ క్లిప్ లోని వాయిస్ ను ఈ దేవస్థానానికి సిబ్బందిని అందిస్తున్న Pranayan house keeping and security services, Sanvi services, Sivabalaji consultancy సంస్థల తరపున సూపర్వైజర్ గా వ్యవహరిస్తున్న బూర లక్ష్మీనారాయణదిగా గుర్తించినట్లు తెలిపారు. దీంతో కార్యనిర్వహణాధికారి ఆదేశాల మేరకు వేములవాడ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక ఈ ఘటనపై దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు regional joint commissioner M Ramakrishnarao, deputy commissioner T Venkatesh బుధవారం దేవస్థానానికి వచ్చి విచారణ చేపట్టారు. పూర్తి వివరాలతో నివేదికను పై అధికారులకు సమర్పించనున్నారు. ఈ ఘటనపై దేవస్థాన అధికారులు తీవ్రంగా స్పందించారు. ఉద్యోగాల పేరుతో అక్రమాలు సహించబోమని, తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దేవాలయ పరిపాలనలో పారదర్శకతకు ప్రాధాన్యత ఇస్తామని అన్నారు.
హలో
శేఖర్ శేఖర్ ఎక్కడ?
అన్నకి బాలాలున్నా
బాలానగర్లో. నీ పేపర్లు పట్టుకొని వస్తావా? ఈ లడ్డు కౌంటర్లు ఉన్నది రెండు ఇరవై అట పెడతావా?
రెడ్ కౌంటర్ టెండరేనా?
లడ్డు కౌంటర్ కాదు, కౌంటర్ కాదు, లడ్డు తయారు దాంట్లో.
తయారన్నా? ఓకే అన్న, నేను చెప్తావు అత్త.
నువ్వు ఆ పేపర్లు తీసుకుని వస్తే ఇప్పుడు నేను కర్నూలు పోతున్నా అప్లై చెప్పడానికి. లాస్ట్ నువ్వే గుర్తుకొచ్చింది నాకు.
అన్నా అన్న రెండు ఇరవై బాగానే చెప్తున్నారు కదా మరి.
అదే మరి చేస్తా అంటే లేదంటే అప్పుడు అదే వాళ్ళు చెప్పింది నీకు చెప్పిన.
అన్నా నేను ఫోన్ చేస్తా ఒక్క నిమిషం మరి
ఫోన్ ఫోన్ చేయి.
చెప్తా, అడుగుతా. హలో అన్న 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 ఇంటికి వచ్చిన అమ్మతో మాట్లాడినా కొంచెం తక్కువ చేయవా అని చెప్పి అంటుంది.
శేఖర్ చెప్పు. తక్కువ అంటే నీకు చెప్పింది చెప్పిన నీకు బలవంతం ఏం లేదు, చెప్తా
అన్న అన్న ఇంకా
వాళ్ళు చెప్పింది నీకు చెప్పిన నీకు.
లక్ష్మణ్ అన్న అన్న
చెప్పే
కాదేమన్నా చూడే తక్కువే,
తక్కువ నీకు.
బాగా రిస్క్ అయితే చూడు రేటు కొంచెం.
గుడి మీద నౌకర్లు
ఏ శానిటేషన్ కా
శానిటైజర్ నల్ల పెట్టమంటే శానిటైజర్ నల్ల పెడతా,
అన్న?
లడ్డు నల్ల పెట్టమంటే లడ్డు నల్ల పెడతా.
లడ్డు కౌంటర్ కు రాదు కావచ్చు కౌంటర్ లో.
కౌంటర్లో ఏమో చెప్పలేము, అటు చేయొచ్చు ఇటు చేయొచ్చు,
సరే అన్న, లడ్డు కౌంటర్ లో అయితే
చెప్పలేమంటున్నా నేను. అది కూడా నేను కన్ఫర్మేషన్ ఇవ్వలేను. అటు కౌంటర్ చేయొచ్చు, లేకపోతే ఇటు తయారు దాని లేదు.
రెండు రెండు టూ పాయింట్ రెండు లక్షలు.
అటనే చేయొచ్చు, ఏంది
రెండు లక్షలు
రెండా
కౌంటర్లో అయితే ఒకటి కౌంటర్.
కౌంటర్ అని నేను చెప్పలేను తమ్మి, అటన్న వేయచ్చు ఇటన్న వేయచ్చు అంటున్నా నేను.
అవునవును
అది ముచ్చట.
సరే అన్న, నేను చేస్తుంది మళ్ళీ మరి.
సరే నువ్వు ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసుకో, కరెక్ట్ ఫోన్ చేద్దాం.
పోయే
నువ్వు తప్పసరి గట్టిగా ఫోన్ చేసి అన్న తక్కువ తక్కువ అంటే నేను ఏం మాట్లాడాలి.
సరే అన్న, సరే
ఓకే, నువ్వు కరెక్ట్ డిసైడ్ చేసుకుని నాకు ఫోన్ చేయి.
సరే అన్న.
సాయంత్రం వరకు చెప్పేది ఉంటే రెండు మళ్ళీ సబ్మిట్ చేయాలి నేను.
VEMULAWADA ప్రజలందరికీ నమస్కారము. రాజరాజేశ్వర టెంపుల్ ఈవో మాట్లాడుతున్నాను. ఈరోజు సాక్షిలో ఒక మనకి ఒక క్యాప్షన్ ప్రచురమైంది. ఆ క్యాప్షన్ పేరు ఏంటంటే రెండు లక్షలకి టెంపుల్లలో జాబ్స్ ఇప్పిస్తున్నాము అని ప్రచారమైంది. ఆ వర్డింగ్స్ కూడా నేను చక్కగా చదువుతాను, తెలుగులో ఉన్నాయి. అవి ఏంది అంటే రెండు లక్షలు ఇస్తే గుడిలో కొలువు అని మనకి దినపత్రికలో దినపత్రికలో రావడం జరిగింది. సో దాని మీద మనకి ఎంక్వైరీ చేసుకుంటే ఇది మనకి ఎండోమెంట్ మినిస్టర్ మేడం దగ్గర కూడా వెళ్ళింది. ఆ మినిస్టర్ దగ్గర నుంచి మనకి కమిషనర్ సార్ దగ్గర కూడా వచ్చింది. ఎండోమెంట్ కమిషనర్ సార్ సార్ కూడా నాకు పంపించడం జరిగింది. దీంతో పాటు రెండు ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి, టూ ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. ఆ ఆడియోస్ మేము విన్న తర్వాత మా ఎంక్వైరీ మా కింద ఎవరైతే మా ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు టక్కున ఒక జవాబు చెప్పారు, మేడం ఈయన మన దగ్గర ఎవరైతే అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళ దగ్గర ఈయన పనిచేస్తారు మేడం, ఈయన పేరు లక్ష్మీనారాయణ సూపర్వైజింగ్ అన్నారు. సో దీని మీద మేము ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే వన్ ఫెలో is there, ఆయన పేరు లక్ష్మీనారాయణ. ఈయన ప్రీవియస్గా మన దగ్గర ఎయిట్ ఏజెన్సీ అవుట్సోర్సింగ్ మీద పనిచేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర మూడు ఏజెన్సీస్ దగ్గర ఈయన పనిచేసేవాళ్ళు. ఫస్ట్దేమో ప్రాణాయం ఏజెన్సీ, సెకండ్ ఏమో శివబాలాజీ అండ్ థర్డ్ ఏమో సాన్వి. సో వాళ్ళు కూడా మంత్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఆయనకి ఇచ్చేవాళ్ళు. ఆయన త్రీ ఏజెన్సీ దగ్గర ట్వెల్వ్ థౌజండ్ తీసుకునేవాళ్ళు. సో ఈయన ఏం చేశాడు అని అంటే ఈ audio is correct, it is not a fake audio, it's a correct audio. April May నెలల్లో ఆయన ఫోన్ చేసేసి కొంతమందికి రెండు లక్షల యాభై వేలు ఇస్తే మీకు శానిటేషన్లో ఇప్పిస్తాము జాబ్స్ అండ్ లడ్డు కౌంటర్లో ఇప్పిస్తామని తను దళారుల్లాగా వ్యవహరించడం జరిగింది. సో ఇది కూడా మేము ఓపెన్ ఎంక్వైరీ చేస్తే ఫైండింగ్ కూడా జరిగింది. కాబట్టి దీని మీద నేను సిఐ గారికి ఒక లెటర్ పెట్టించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాము. ఎఫ్ఐఆర్ నంబర్ కూడా three ninety eight twenty twenty five, section ఏమో three eighteen subsection four B N S. So దానికి మన కమిషనర్ సార్ కూడా ఇద్దరు ఆఫీసర్స్ పంపించారు ఇక్కడ. మన ఎవరంటే రామకృష్ణ రామకృష్ణరావు సార్ ఆర్జేసీ గారు అండ్ వెంకటేష్ డీసీ సార్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళిద్దరు రావడం జరిగింది. ఎయిట్ ఏజెన్సీ ఎండీస్తో కూడా మాట్లాడడం జరిగింది సార్. స్పెషల్గా అందరితో మాట్లాడితే ఈ మూడు ఏజెన్సీస్ వాళ్ళు చెప్పారు ఏమని అని అంటే ఈ లక్ష్మీనారాయణ మా దగ్గరే సూపర్వైజింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాము, మంత్లీ నాలుగు వేలు తీసు తీసుకుంటున్నారు వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాని మీద అవి కూడా ఎంక్వైరీగా వాళ్ళు రాసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన దగ్గర పనిచేసే శానిటేషన్ ఉండ ఉండొచ్చు, హౌస్ కీపింగ్ ఉండొచ్చు, లడ్డు కౌంటర్లో ఉండొచ్చు, మన గోశాలలో ఉండొచ్చు, ఎక్కడైనా నిత్యానందానంలో పనిచేసే వాళ్ళ దగ్గర ప్రతి దగ్గర ముగ్గురు ముగ్గురు ఎంప్లాయీస్ని పిలిపించుకొని మీరు ఎక్కడ పనిచేస్తున్నారు, మీకు ఎవరు అపాయింట్ చేశారు అని చెప్తే వాళ్ళందరూ చెప్పడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసి ఈసారి వాళ్ళు కూడా ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకో తీసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, యాజ్ ఎ ఈవో రాజరాజేశ్వర టెంపుల్గా నేను చెప్తున్నాను, ఇలాంటి మళ్ళా గనుక ఇక్కడ గనుక ఐడెంటిఫై అయితే, ఇప్పుడు నేను సెక్షన్స్ పెట్టాను, నాలుగు సెక్షన్స్, ఇక ముందు సిక్స్ లేకుంటే ఎయిట్ సెక్షన్స్ పడతాను. దయచేసి ఇలాంటి దళారుల వ్యవస్థ మా టెంపుల్లో పని చేయకూడదు, చేయరు కూడా. సో ఇక ముందు కూడా ఇలాంటివి వస్తే చర్యలు కంపల్సరీ తీసుకుంటాం. ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాం, వాళ్ళకి అరెస్ట్ కూడా చేయిస్తాం. Thank you.
Okay madam, ఇప్పుడు జరిగిన దాని మీద సంబంధిత లక్ష్మీనారాయణ మీద కేసు పెట్టారా, లేకపోతే ఇందులో ఉద్యోగుల పాత్ర ఏమైందనే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా మీరు అడుగుతున్నారా పోలీసుని?
సో మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ అండి. ఇందులో he is a supervising officer for the agencies. ఎనిమిది ఏజెన్సీకి సూపర్వైజింగ్ ఆఫీసర్స్ ఆయన నెలకి నాలుగు వేలు తీసుకుంటున్నాడు. సో ఇప్పుడు వరకు మా దగ్గర టోటల్ వ్యవస్థ చూస్తే ఈ మూడు నా ఎనిమిది మంది ఏజెన్సీకి రెండు వందల యాభై నాలుగు మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తున్నారు. దాంట్లో వేకెన్సీస్ మాకు రెండు వందల ఇరవై తొమ్మిది మంది పనిచేస్తున్నారు. బ్యాలెన్స్ ఉన్న వాళ్ళంతా వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. నేను అనుకుంటాను అవి ఫిలప్ చేయడానికి వీడు ఈ ఈ లక్ష్మీనారాయణ అనే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకొని ఉండి ఉంటాడు. కానీ మా దగ్గర ఎలాంటి ఎంప్లాయీస్ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. నేను ఎంక్వైరీ చేసినంత దాంట్లో మాత్రం ఎలాంటి ఎలాంటిది మాత్రం మా వరకు ఇప్పటివరకు రాలేదు.
ఓకే మేడం, మొత్తం మన దగ్గర అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు మేడం?
ఈ ఎయిట్ సంస్థకి two hundred and fifty four ఉన్నారు. సో ఇంకో విషయం కూడా చెప్పడం జరుగు చెప్తాను మీ అందరికీ. ఏంది అని అంటే ఈ వ్యవస్థ ఈ విధంగా నడుస్తుంది అని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ కూడా లాస్ట్ ఆల్ పాత ఏజెన్సీస్కి అన్ని క్యాన్సిల్ చేసి మే మే వరకు ఈ ఎనిమిది ఏజెన్సీకి మే వరకే వాళ్ళకి అప్రూవల్ ఇచ్చి వాళ్ళకి క్యాన్సిల్ చేసి కొత్త ఏజెన్సీకి అపాయింట్ చేశారు. టెంపుల్కి ఎలైన్ ఏజెన్సీ అని కొత్త ఏజెన్సీ జూన్ నుంచి మన దగ్గర పనిచేస్తుంది. అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్లో కూడా కొత్త ఏజెన్సీస్ సార్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎంపిక విధానం వాళ్ళే చేసి జస్ట్ మనకు ఈ వర్కర్ ఇక్కడ పనిచేస్తుంది.
లేదు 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 రాంగ్ రండి, కాదండి కాదు. ఎంపిక చేయాల్సింది అందరు డిస్టిక్ ఎంపిక చేయాల్సిందంతా district collector sir after notification through the district employment officer. District employment officer through notification వేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఎంపిక చేయాలి. ఇదే రూలు, ఇదే యాక్ట్.
నేనేమంటున్నా మేడం అంటే, తను దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కొంతమంది నిరుద్యోగుల ద్వారా అంటే ఎంప్లాయీస్తోని టైఅప్ అయిండేమో అనేది మా ఒక అభియోగం.
ఇప్పటివరకు అయితే రాలేదు అండి. రాని దాన్ని పట్టుకొని మనము ఇచ్చేసి కూడా ఉండొచ్చు, మీ అభియోగం కాదని కాదు. అందుకోసం కమిషనర్ సార్ ఇద్దరు ఆఫీసర్స్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళంతా ఎంక్వైరీ కూడా చేస్తున్నారు.
మేడం, ఈ కొత్తగా ఈ ఎనిమిది వాటిని తీసేసి కొత్తగా ఏలియన్స్ అనేది ఒకటి వచ్చింది కదా.
ఎలెన్ ఏజెన్సీ.
ఆ.